అందరికీ నమస్కారం. ధ్యానం చాలామందికి ధ్యానం ఎలా చేయాలి అనేటువంటి విధి విధానాలు తెలియదు. తెలియని వారికి తెలియజెప్పడమే తెలిసిన వారి యొక్క గురుతర బాధ్యత. అంటే ఇక్కడ శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు ధ్యానం, ప్రాణాయామం విలువ చాలా చక్కగా వివరించారు. 6వ అధ్యాయంలో, భగవద్గీత 6వ అధ్యాయంలో అది ఆత్మ సంయమ యోగం, చాలా ముఖ్యమైనటువంటి అధ్యాయం. ఇక్కడ 5 శ్లోకాలలో ధ్యానం ఎలా చేయాలి, దాని యొక్క నియమాలేమి, ధ్యానము నియమానుసారంగా విధి విధానాలతో చేస్తే దాని ఫలితం ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? మొదటి శ్లోకం. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమానసనమాత్మనః స్థిరమానసనమాత్మనః నాత్యుచ్ఛిత్తం నాత్యుచ్ఛిత్తం నాతినీచం చైలాజిన కుశోత్తరం చైలాజిన కుశోత్తరం. భావం చూడండి, ఎలాంటి ప్రదేశంలో ధ్యానం చేయాలి? పరిశుభ్రమైన ప్రదేశమున, చాలా శుభ్రంగా ఉండేటువంటి ప్రదేశములో క్రమముగా అంటే ఒక పద్ధతిగా దర్భాసనము, దర్భలతో చూసారా, పుల్లలతో, వెదురు పుల్లలతో చేసినటువంటి ఆసనమును, జింక చర్మమును, ఆ వెదురు పుల్లల ఆసనము పైన జింక చర్మం వేసుకోవాలి. దానిపైన ఒక వస్త్రం, తెల్లని వస్త్రము ఒకదానిపై ఒకటి పరచి అంత ఎక్కువ కానీ తక్కువ కానీ కాకుండా సమానమైన ఎత్తులో కూర్చోవడానికి ఆసనాన్ని తయారు చేసుకోవాలి. ముందుగా సమానమైన ఎత్తులో, ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. స్థిరమైన స్థానమును ఏర్పరచుకొనవలెను. కాబట్టి స్థిరంగా ఉండాలి, అటు ఇటు కదలడం ఇవన్నీ ఉండకూడదు, ఇబ్బందిగా ఉండకూడదు ఆసనం. ఇది మొదటి శ్లోకంలో చెప్పాడు. రెండవ శ్లోకంలో ఇంకా ఏం చెప్తాడు? తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియక్రియః యత చిత్తేంద్రియక్రియః ఉపవిశ్వాసనే ఉపవిశ్వాసనే యుంజ్యాత్ యోగమాత్మ విశుద్ధయే యోగమాత్మ విశుద్ధయే. దీని భావం, ఆ ఆసనము పైన కూర్చొని స్థిరంగా ఉండే ఒక ఆసనం ఏర్పాటు చేసుకున్నాం కదా, దానిపైన కూర్చొని చిత్త ఇంద్రియ వ్యాపారములను, అంటే మనస్సు దాని యొక్క వ్యవహారాలు ఎన్నో ఉంటాయి దానికి, అమ్మమ్మమ్మమ్మ ఒక్కటి కాదు, అన్నీ కావాలి ఆ మనస్సుకి. ఆ వ్యవహారాలన్నింటినీ వశములో పెట్టుకొని నియంత్రణలో ఉంచి వాటిని పక్కన పెట్టి, ఒక మూట కట్టి పక్కన పెట్టాలి వాటిని. ఏకాగ్రత గల మనస్సుతో, చూడండి, ఏకాగ్రత, ఒకే ఒక ధ్యేయం, ఏకా ప్లస్ అగ్రత అంటే ఆ అగ్రస్థానం అనేటువంటిది, ఒకే ఒక అగ్రస్థానము పైన ఏకాగ్రత గల మనస్సుతో అంతఃకరణ శుద్ధికై, ప్రతి మనిషికి అంతఃకరణం అనేది ఉంటుంది. అది ఎక్కడ ఉంటుంది ప్రతి ఒక్కరికి తెలుసు. దాన్ని మాత్రం మనం మోసం చేయలేం, ఎవరినైనా చేయొచ్చు, అంతఃకరణను మోసం చేయలేము. అంతఃకరణ శుద్ధి సాధించాలి. చూసారా, మనస్సును శుద్ధిగా ఆత్మను స్వచ్ఛంగా చేయుట కొరకై ధ్యాన యోగమును, ఏమి యోగము? ధ్యానమనేటువంటి యోగమును సాధన చేయవలెను. సాధకుడు సాధన చేయవలెను.
ఇక 13వ శ్లోకం, దాని గురించి తెలుసుకుందామా? సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చాననవలోకయన్ దిశశ్చాననవలోకయన్. ఇంకా ఏం చేయాలి? ఇంకా ఏం చేయాలి? ఈ మూడో శ్లోకం, శరీరమును, ఇది చాలా ముఖ్యం. శరీరం ఇట్లా వంగకూడదు, వెనక్కి వాలకూడదు. ఎలా ఉండాలి? వెన్నెముక నిటారుగా ఉండాలి. శరీరమును, మెడ, ముఖ్యంగా మెడ, శిరస్సును నిటారుగా ఉంచుకోవాలి, 90 డిగ్రీలు. ఆ తర్వాత ఇటు అటు ఇలా కదలకూడదు. నిశ్చలముగా, స్థిరముగా, కదలకుండా. నిశ్చలమన్నా కదలకుండా అని, స్థిరమంటే ఏమాత్రము కదలిక లేకుండా. చూపులను, ఇది చాలా ముఖ్యం, కంటి చూపులను ఏ దిక్కునకును పైకి కానీ ఇటు కానీ అటు కానీ పోనీక తన నాసికాగ్రము, తన ముక్కు యొక్క కొన భాగమునందే ఈ రెండు కన్నుల దృష్టి ఇక్కడ నిలపాలి. ఇలా రెండు కన్నులు నాసిక ముక్కు యొక్క కొన భాగాన్ని చూసేటట్లుగా మనము ధ్యానాన్ని ప్రారంభించాలి. ఇంకా 4వ శ్లోకం, ప్రశాంతాత్మా. అలా ధ్యానం చేస్తూ ప్రశాంతమైనటువంటి ఆత్మ, ఎలాంటి అలజడి లేనటువంటి, ఎలా ఒక సరస్సు, ఒక కోనేరు ఎలా నిశ్చలంగా ఉంటుందో అలా ఉండాలి మనస్సు. మనస్సును నిశ్చలంగా ఉంచుకొని దృష్టిని నిలుపవలెను. క్షమించండి, 14వ శ్లోకము. ప్రశాంతాత్మ, ప్రశాంతమైనటువంటి ఆత్మ, మనస్సు, చిత్తము కలిగి ప్రశాంతాత్మా విగత భీః బ్రహ్మచారివ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్సరః. మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. ఈ శ్లోకము యొక్క భావాన్ని తెలుసుకుంటే ఈ శ్లోకం మనకు సులభతరం అవుతుంది. ఎందుకంటే కొన్ని శ్లోకాలు పలకడానికి కష్టంగా, క్లిష్టంగా ఉంటాయి. ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చెప్పాడు? ధ్యాన యోగి, చూడండి, యోగి అంటున్నాడు. ధ్యానము చేస్తున్నటువంటి యోగి, యోగికి ఎలా ఉండాలి? సమదృష్టి. యోగీనాం సమదృష్టి అన్నారు. ధ్యాన యోగి ప్రశాంతాత్ముడై, ప్రశాంతమైన చిత్తము కలవాడై, భయరహితుడై, ఏమవుతుందో ఏమో, ఏమవుతుందో ఏమో, భయాలు ఉండకూడదు. భయరహితుడై బ్రహ్మచర్య వ్రతమును పాటించుచు, ఎప్పుడూ బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ ఉండాలి. మనోనిగ్రహము ఇది ముఖ్యం. కేవలము శరీరాన్ని నియంత్రణ పెట్టడం కాదండి, మనస్సు చాలా చంచలమైనది. ఎటెటో ఎటో వెళ్ళిపోయింది మనస్సు అన్నారు ఆత్రేయనో ఎవరో. కాబట్టి మనస్సు చంచలము కాకూడదు. మనోనిగ్రహముతో మత్పరాయణుడై నిశ్చలుడై ఉండవలెను. కాబట్టి మనోనిగ్రహాన్ని కలిగి మత్పరాయణుడై అంటే భగవంతుని యందే, ఆ దైవమునందే మనస్సు కలిగిన వాడై నిశ్చలుడై ఉండవలెను. ఇక ఐదవ శ్లోకం. యుంజన్నేనం యుంజన్నేవం సదాత్మానం యోగి నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థామగచ్చతి మత్సంస్థామగచ్చతి. ఈ శ్లోకంలో చూడండి, భగవంతుని యందే మనస్సును నిశ్చలంగా ఉంచినవాడై మనోనిగ్రహశాలి అయిన యోగి. చూడు, మనస్సే అన్నింటికీ మూలం, సర్వనాశనానికి మనస్సే. ఈ మనస్సు నిగ్రహించేటువంటి ధీరుడై యోగి నిరంతరము పరమేశ్వరుడనైన నా స్వరూపమునందే. చూడండి ఏం చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. నేనెవరు? పరమేశ్వరుడను, పరమేశ్వరుని స్వరూపాన్ని నేనే. నాయందు ఆత్మను ఈ విధముగా లగ్నమునర్చి నాయందున్న నాలో ఉన్నటువంటి పరమానందమునకు పరాకాష్ఠ రూపమైన శాంతిని పొందును. చూసారా, చివరికి భగవంతుడంటే ఎవరు, పరమాత్మ అంటే ఎవరు, పరమాత్మ రూపంలో ఉండేటువంటి పరమానందం అంటే ఏమి అనేటువంటి ఇది పరాకాష్ఠ. ధ్యానములో పరాకాష్ఠ ఏమిటి? ఆ దైవాన్ని తెలుసుకొనుట, ఆ దైవము యొక్క రూపాన్ని తెలుసుకొనుట, ఆ దైవం యొక్క గొప్పదనమును తెలుసుకొనుట. తెలుసుకున్నప్పుడు అతనికి ఏమి కలుగుతుంది? శాంతి కలుగుతుంది. చూసారా, ఈ శాంతి కోసమే మనం ఏం చేయాలి? ఈ యొక్క ధ్యానం అనేది చేయాలి. ఈ ధ్యానము చేయడానికి ఈ 5 శ్లోకాలలో ఎవరు యోగి అనేటువంటి వాడు ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఇంత చక్కగా ఎవరన్నా వివరిస్తారా? కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానము చేసే ప్రయత్నం చెయ్యాలి. ఎందుకంటే ఈ జీవితం అనేది, మానవ జీవితం అనేది సర్వోత్కృష్టమైనది. అన్ని జన్మలలో ఉత్తమమైన జన్మ మానవ జన్మ. దీనిని సద్వినియోగం చేసుకోవాలి. చేసుకుంటూ జీవిత పరమార్థాన్ని తెలుసుకొని ఆ పరమాత్మ యందే లీనమయ్యేటువంటి ప్రయత్నం చేయాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.